యూత్ నేమ్ వచ్చేసి రెబెలియన్ మణికంఠ యూత్ అసోసియేషన్. ఇది స్థాపించి 15 సంవత్సరాలు అవుతుంది. 2010లో స్థాపించాము, ఇప్పుడు 2025. ప్రతి ఏటా మేము 11 రోజులు ఘనంగా చేస్తాము వినాయకుడి పండుగ అనేది. ప్రతి ఏటా ఇలానే పెంచుకుంటూ వెళ్తూ చాలా ఘనంగా చూపిస్తాం వినాయకుడి మీద ఉన్న మాకున్న ప్రేమ కానీ భక్తి కానీ. పూజలు కూడా మేము అన్ని రకాల పూజలు చేస్తాము. కుంకుమార్చన, మహాహారతి, హోమము, గణపతి హోమము, ఇలా రోజుకొక ప్రోగ్రామ్ పెట్టుకుంటూ వెళ్తాం. 11 రోజులు 11 రోజులు వెరైటీస్ ఆఫ్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. మా గ్రూప్లో వచ్చేసి మొత్తం 150 మంది ఉన్నారు యూత్ మెంబర్స్ వచ్చేసి. వీళ్ళందరూ ఎప్పటి నుంచో గ్రూప్లో ఉన్నవాళ్ళు. దీనికి ముందు మా పేరెంట్స్ వీళ్ళందరూ ఘనంగా చేసేవాళ్ళు. దాని తర్వాత మేము ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకొని మేము చేస్తున్నాము. మా తర్వాత మా తమ్ముళ్ళు, మా తర్వాత తరం వాళ్ళు వీళ్ళందరూ చేస్తారు.
మీ యూత్ అసోసియేషన్ తరపున వినాయక చవితే కాకుండా ఇంకేమేం కార్యక్రమాలు చేస్తారు?
మేమైతే వినాయక చవితి, బోనాలు ఒకటి, ఇవి రెండు గ్రాండ్గా చేస్తాము. మెయిన్గా వినాయక చవితి మేము చాలా గ్రాండ్గా చేస్తాం బోనాలతో పోలు.
ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మేము ఇది 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. 2010లో మేము స్టార్ట్ చేసాము, ఇప్పుడు 2025. ప్రతి ఏటా మేము ఈ సెలబ్రేషన్స్ అనేది పెంచుకుంటూ వెళ్తున్నాము. ఇక ఏ ఒక్కసారి కూడా తగ్గటం అనేది లేదు. ప్రతిసారి
దేవుడి అనుగ్రహం ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది. మా దాంట్లో ప్రతి ఒక్కరు అందరూ వెల్ సెటిల్డ్ అవుతున్నారు. అంటే ఇప్పుడు చదువుకున్న మా తమ్ముళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ అబ్రాడ్కి వెళ్ళారు. అబ్రాడ్లో వాళ్ళు చదువులు కంప్లీట్ చేసుకుని అక్కడ జాబ్స్ తెచ్చుకున్నారు. లైఫ్ అనేది సెటిల్ అయింది. ఇక్కడ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ మంచి జాబ్స్ తీసుకొచ్చుకొని మంచి ప్యాకేజెస్తో దేవుడి అనుగ్రహంతో ఇప్పటి వరకు అయితే అందరూ సంతోషంగా హ్యాపీగా ఉన్నాం.
లడ్డు వేలంపాట ఎలా ఉంటుంది మన దగ్గర?
లడ్డు వేలం పాట మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు 10,000 నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు మా లడ్డు వేలం పాట 2,75,000, 3 లక్షలు, 4 లక్షల వరకు కూడా అవుతుంటుంది. ఈ ఏటా మా లడ్డు ఒక లడ్డు వచ్చేసి 2,75,000, ఇంకొక లడ్డు వచ్చేసి 2,17,000 ఇలా పోయింది.
ఎవరు కొన్నారు?
మా ఫ్రెండ్సే ప్రమోద్ అని చెప్పేసి ఒక అబ్బాయి, తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకున్నారు. వాళ్ళు యూఎస్ఏలో ఉంటారు, వాళ్ళు తీసుకున్నారు.
ఇప్పుడు నిమజ్జన కార్యక్రమాలు ఎలా చేస్తారు ప్రతిసారి? ఇప్పుడు ఎలా చేయబోతున్నారు? ఎక్కడ నిమజ్జనం చేయబోతున్నారు?
నిమజ్జనం అంటే మీరు చూస్తున్నారు, మీకు కనిపిస్తున్నాం, చాలా ఘనంగా చేస్తాం మేము ప్రతి సంవత్సరం. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా మేము వచ్చేసి ఇంజాపూర్ కానీ ఇబ్రహీంపట్నం చెరువు కానీ ఇలాంటి ఏరియాస్ చూస్ చేసుకుంటాం నిమజ్జనానికి. ఎందుకంటే మనం 11 రోజులు చాలా భక్తితో పూజ చేస్తాము. తీసుకొని వెళ్ళి ప్రాపర్గా చెరువులో నీళ్ళు ఏవైతే ఉంటుందో దాంట్లో నిమజ్జనం చేయడానికే మేము చూస్తాం అనమాట. చాలా మంది సరూర్నగర్ కానీ ట్యాంక్ బండ్ ప్రిఫర్ చేస్తారు, మేము అవి ప్రిఫర్ చేయట్లేదు అనమాట. ప్యూర్ వాటర్ ఉన్న వాటిల్లోనే నిమజ్జనం చేయడానికి మేము చూస్తున్నాం.
పోలీస్ ఆంక్షలు పాటిస్తున్నారా మీ తరఫున? పోలీస్ ఆంక్షలు
ప్రతి ఒక్కటి ఏదైతే గవర్నమెంట్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తారో సేఫ్టీ ప్రికాషన్స్ ప్రతి ఒక్కటి మేము అది పాటిస్తాం. దానికంటూ సపరేట్గా ఒక మెంబర్ని పెట్టి వాళ్ళ సేఫ్టీ ప్రికాషన్స్ని ప్రతిదీ చూసుకుంటూ ఉంటారు.